చాలామంది ఇంట్లో కుక్కను పెంచుతారు. ఆ పెంపుడు కుక్కని ఇంట్లో మనిషిలాగా చూసుకుంటారు. అంతకాలే చ మామేవ స్మరన్ ముక్త్వా కళేవరం యః ప్రయాతి సమద్భావం యాతి నాస్త్యంత్ర సంశయః. అంత్యకాలమున కూడా నన్నే స్మరించుచు దేహత్యాగం చేసేవాడు తక్షణమే నన్ను పొందుచున్నాడు. ఈ విషయమున ఎట్టి సందేహము లేదు అన్నాడు పరమాత్మ. అది అంత సులభం కాదు. త్రిగుణాల ప్రభావం నుంచి తప్పించుకోవడం కష్టం. పరీక్షలు పెడుతూనే ఉంటారు పరమాత్మ. ప్రశ్నోపనిషత్తు ఇలా తెలియజేస్తుంది. యచ్చిత్తస్తేనైష ప్రాణమా యాతి ప్రాణస్తేజసాయుక్తః సహాత్మనా యథా సంకల్పితం లోకం నయతి. మరణ సమయంలో ఎటువంటి ఆలోచన వస్తుందో ఆ ఆలోచనతోనే ముఖ్య ప్రాణం సూక్ష్మ శరీరంలో ప్రవేశిస్తుంది. ఆ ఆలోచనకు అనుగుణమైన జన్మ లభిస్తుంది. అందుచేత మన జీవితాన్ని సన్మార్గంలో నడుపుకోవాలి అని తెలియజేస్తుంది ఈ ప్రశ్నోపనిషత్తు. బ్రతికినన్నాళ్ళు నీ భజన చేతును, మరణ సమయమున మరతునేమో అంటారు నరసింహ శతక కర్త. ప్రతిరోజు దైవస్మరణ చేస్తున్న మాయ నుంచి తప్పించుకోలేరు. పోయే సమయంలో మనవణ్ణి ఈరోజు శ్రీరామ గాయత్రి జపం చేశావా, ఎంత చేశావు అని అడగడు. వీధిలో కుక్క అరుస్తుంది చూడండ్రా అంటూ శరీరం విడుస్తాడు. మరుజన్మలో కుక్కగా పుడతాడు. కుటుంబ సభ్యుల దైనందిక అవసరాలు, వృద్ధుల అనారోగ్య సమస్యలతోనే కొంచెం కలవరం చెందుతుంటారు సాధారణంగా కుటుంబ యజమానులు. కానీ ఆశ్చర్యంగా కొందరు కుక్కల్ని పెంచుకుంటుంటారు. వాటిని బయటకు తీసుకు వెళ్ళడం, స్నానం చేయించడం, తిండి తినిపించడం, వైద్యుడి దగ్గరకు తీసుకుని వెళ్ళడం కూడా శ్రద్ధగా చేస్తుంటారు. కుక్కలను పెంచుకోవడం, ఆలనా పాలనా చూడడం ఏమాత్రం తప్పు కాదు. కానీ వింత ఏమిటంటే వీరు ఆ కుక్కని తీసుకుని రారు. ఆ కుక్కే వీరి ఇంటికి వస్తుంది. ఎందుకంటే ఆ కుక్క పూర్వజన్మలో వీరి కుటుంబ సభ్యురాలు. రుణానుబంధాన్ని తీర్చుకోవడానికి, సేవలు చేయించుకోవడానికి వీరి దగ్గరకు చేరుతుంది. సృష్టి ఏర్పాట్లు ఎంత అద్భుతంగా ఉంటాయో. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. శుభమస్తు.